ఆరోగ్యాంధ్రనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు. karempudi మండల పరిధిలోని పెద్ద కొదమగండ్ల గ్రామంలో ముప్పై ఆరు లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మిస్తోన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎమ్మెల్యే జూలకంటి భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ అన్ని రకాల వర్గాల వారికి ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో jagan రెడ్డి రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసి చోద్యం చూశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక దీన్ని పరిశీలించిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చినప్పుడు ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని కానీ, లేకపోతే అట్టపెట్టెలు కానీ, లేకపోతే వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా మరి సేకరించడంతో పాటు మీకు దానికి తగిన డబ్బులు కూడా చెల్లించడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ప్రయోగాత్మకంగా ఈ పథకం ప్రారంభించారు. గుంతలు పడ్డ రోడ్లను పూడ్చాము. ప్రజలకు ఏ కష్టం రాకూడదు, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ అభివృద్ధి సంక్షేమాన్ని అందించడంలో ఆయన వయసు అడ్డం కాలేదు. మాకన్నా స్పీడ్గా పరిగెడుతున్నాడు ఆయన. ప్రతి నిత్యం సమీక్షలు జరుపుతున్నాడు. మీ అందరూ మీ బిడ్డల్ని చదివిస్తా ఉన్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పోయినాయి గత పాలకుల దుర్మార్గపు పరిపాలన వలన. అలాగే భవిష్యత్తులో ప్లాస్టిక్ వ్యర్థాలని కూడా గ్రామ గ్రామాల్లో కూడా బండ్లొచ్చి కొనుగోలు చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మీ ఇంట్లో వ్యర్థంగా ఉన్న అట్ట ముక్కతో సహా, ప్లాస్టిక్ కవర్తో సహా తీసుకొని డబ్బు కానీ దానికి సమానమైన వస్తువుల్ని కానీ అందించడానికి కూడా ఒక ప్రణాళికన మరి ఈరోజు
అన్న చేతులు తీయన్న. ఇటు ఇటు ఇటు.
చూడు బాబు, ఫోటో కలిసి చూడు.
చేతులు.
ఏమి ఇస్తానన్నా ఎంపీ గారికి నేను ఇస్తానన్నా.